అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu Jadal YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
నిజామాబాద్ మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ఫోర్స్ వి నరేందర్ రెడ్డి గారి గెలుపు కోసం కృషి చేస్తున్న కాంగ్రెస్ శ్రేణులు. అందులో భాగంగా నిన్న హుస్నాబాద్ నియోజకవర్గంలో చొప్పదండి, మానకొండూరు నియోజకవర్గాలలో పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాలను నిర్వహించారు. మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు, ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించిన ఎమ్మెల్సీ అభ్యర్థి వి నరేందర్ రెడ్డి గారి గెలుపు కోసం కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కృషి చేయాలని పిలుపునిచ్చారు.
మూడు లక్షల యాభై ఓట్లుంటే సగం కంటే ఎక్కువ ఓట్లు మన జిల్లాలో ఉన్నప్పుడు మన అభ్యర్థులు గెలిపించుకునే అవసరం ఉంది. ఎవరు ఎన్ని చెప్పినా నా ఊరు అనే అభిమానం మన దగ్గర ఉంటుంది, ఉంటుందా? కాబట్టి దయచేసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి యొక్క దుష్ప్రచారాన్ని నమ్మకండి. ఇవాళ రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, రైతులకు పెన్షన్ ఇస్తా అన్నాడు, రైతులకు మూడు ఉరితాల లాంటి చట్టాలు తెచ్చినాడు. ఇవాళ నిరుద్యోగుల సమస్య జీవితాలతో ఆడుకునే విధంగా ఎక్కడ కూడా ఎంతసేపు వ్యాపారస్తులకు మద్దతుగా తప్ప ఆదాని అంబానీ తప్ప ఇంకొక మాట మాట్లాడని ప్రభుత్వానికి ఒక సురుకు పెట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ పక్షాన పద్నాలుగు నెలల పాలనలలో యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చి, జాబ్ క్యాలెండర్ ఇచ్చి అనేక ఉద్యోగాలు ఇవ్వబోతున్నటువంటి ప్రభుత్వం ఇది. తప్పకుండా నిరుద్యోగ సోదరులు కావచ్చు, ఉపాధ్యాయ మిత్రులు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ఎవరైనా పట్టభద్రులు ఉమ్మడి జిల్లాతో పాటుగా ఈ ఉత్తర తెలంగాణ నాలుగు జిల్లాల్లో ఉన్న వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్నటువంటి అభ్యర్థి నరేందర్ రెడ్డి గారు విద్యా సంస్థల ద్వారా, నాకంటే ఎస్ఆర్ఆర్ కాలేజీ ఒక సంవత్సరం జూనియర్, నేను బిఏ చదువుతుంటే ఆయన బిఎస్సీ ఎంపీసీ చదివేవాడు. ఆ విధంగా మ్యాథమెటిక్స్ మీద అనుభవంతో తన జీవితాన్ని ట్యూషన్ చెప్పుకుంటూ ఇలా కాలేజీలు కష్టపడి ఇంత స్థాయికి ఎదిగినాడు. చాలా సంతోషపడతాను నేను ఎప్పుడు.
ఆ తమ్ముడిగా నేను అనేక సందర్భాల్లో ఇయ్యాల కాదు, నేను చదువుకున్న సందర్భం నుంచి ఇప్పటి వరకు ఆయన కాలేజీని పార్లమెంట్ సభ్యుడిగా గెస్ట్ గా పోయినప్పుడు కూడా ఇదే మాట చెప్పినాం. ఇలా కష్టపడి ఇక్కడికి వస్తే రకరకాల మంది రకరకాల మాట్లాడతారు. ఏది మాట్లాడినా మంచి మనసుండి పిల్లలకు సరైన విద్యా బోధన అందాలని అధ్యాపక వర్గానికి అధికంగా జీతాలు ఇస్తూ కాలేజీ స్టాండర్డ్స్ మెయింటైన్ చేసే సందర్భంలో ఏ వ్యవహారమైనా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఈ రోజు మరొకసారి మన ప్రాంతం నుంచి చదువుతున్న వాళ్ళందరికీ కూడా నా విజ్ఞప్తి మేరకు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని కొంత ఆర్థికంగా కూడా వెసులుబాటు ఇచ్చేటువంటి మాట ఇస్తాననే మాట కూడా చెప్తా ఉన్నాను. కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, ఇది నరేందర్ రెడ్డి గారి ఎలక్షన్ ఇంకో ఎలక్షన్ కాదు, ఇది మీ ఎలక్షన్, మన ఎలక్షన్. మనం అందరం మన ఓట్లు వేసుకునే బాధ్యత మనది. ఎవరి ఊర్లో, ఎందుకంటే ఇవాళ ఈ ఎన్నిక మనం నిర్లక్ష్యం చేస్తే రేపు పొద్దుగాల స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి, దాని మీద ప్రభావం పడుతుంది. అందుకే ఇవాళ మన గ్రామాల్లో ఉన్నటువంటి పట్టభద్రులందరి ఒక్కరు కూడా పోకుండా జాగ్రత్తగా పట్టుకొని వాళ్ళందరితోటి ఓటు వేయించుకునే బాధ్యత ప్రతి గ్రామ శాఖ అధ్యక్షుడు, మండల స్థాయి నాయకుడు, మాజీ ప్రజా ప్రతినిధులు, యువజన కాంగ్రెస్ ఎన్ఎస్సీ నాయకులు, మహిళా కాంగ్రెస్ తో పాటుగా ప్రతి పార్టీ నాయకుడి యొక్క బాధ్యత అనే మాట మనం చేస్తా ఉన్నాం. ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో శాసనసభలో ఏర్పడిన తర్వాత వాస్తవంగా ఆర్థిక పరిస్థితి పూర్తిగా కల్లా ఖాళీ పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా ఆర్థికంగా సామర్థ్యవంతంగా అందరూ కూడా మంత్రులు కష్టపడి ప్రభుత్వంలో ఇచ్చిన మాట గత పథకాలు ఏమి రద్దు చేయకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి ఈ సందర్భంలో ప్రజా పాలనకు మీ ఆశీర్వచనం కావాలి. దయచేసి గ్రామాల్లోని ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి నాయకుడు మీ ఊర్లో ఉన్నటువంటి పట్టభద్రుల్ని ప్రత్యేకించి కలిసి నేరుగా విజ్ఞప్తి చేసి అతని ఓటును ప్రాధాన్యతలో మొదటి ఓటును నరేంద్ర రెడ్డికి ఇచ్చే విధంగా బాధ్యత తీసుకోమని సందర్భంగా కోరుతూ, ఈ హుస్నాబాద్ నియోజకవర్గ బిడ్డగా హుస్నాబాద్ ప్రాంతానికి సంబంధించి అభివృద్ధి విషయంలో వాళ్ళందరినీ భాగస్వాములు కమ్మని, రేపు నియోజకవర్గం అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలంటే వాళ్ళందరి ఆలోచన కాంగ్రెస్ మద్దతు కావాలి. కాబట్టి వాళ్ళందరినీ కూడా ప్రత్యేకించి కలిసి నరేందర్ రెడ్డికి మద్దతుగా మరి అభ్యర్థిని ముద్రలుండే ఫోటో ఉంటుంది. సీరియల్ నెంబర్ రెండులో ఒక నెంబర్ వాళ్ళని రాసి అక్కడ వాళ్ళే పెన్నిస్తారు, దాంతో రాసి ఓటేసి రావాలి. ఆ విధంగా మనం వాళ్ళందరినీ చైతన్యపరచాలని కోరుతూ మరొక్కసారి మీ అందరికీ నేను మండల వారిగా ఉన్న నాయకత్వాన్ని గ్రామ వారికి తీసుకెళ్లి గ్రామంలో ఉన్న ఓటర్లను యాభై ఓటర్లకు ఒక ప్రతినిధిని పెట్టి పక్కాగా మరి ఎన్నికల్లో ఏ విధంగా అయితే మనం వ్యవహరిస్తామో ఆ విధంగా పోల్ మేనేజ్మెంట్ చేసి అందరితోటి ఓట్లు వేయించుకునే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతూ మరొక్కసారి ఈ కార్యక్రమం కొద్దిగా ఆలస్యమైన వేరే నియోజకవర్గంలో ఉండడం వల్ల అభ్యర్థిగా ఉండే బాధలు ఉంటాయి కాబట్టి కొంత ఆలస్యం ఉంది కాబట్టి క్షమించమని మీ అందరూ కూడా మరొక్కసారి కోరుతూ దయచేసి ఈ ఎన్నిక హుస్నాబాద్ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ తొంభై శాతం పైన ఓట్లు వేరే అభ్యర్థికి పరిచయం లేదు. నేను మీతోటి, నాతో పాటు అతను, అతనితో పాటు నాయకత్వం, నాయకత్వంతో మీరు, మీతోటి ఓటర్లు అనేదాకా పోవాలని కోరుతూ అందరూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను.
సత్యవన్న గారు, అలాగే వేదికపై ఉన్న వివిధ మండలాల ప్రెసిడెంట్స్, బ్లాక్ ప్రెసిడెంట్స్, అలాగే market committee directors, B C, S C, S T, minority representatives, మరి ముందు వరుసలో కూర్చున్న మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, వెనుక ముందు అందరూ కూడా ఇక్కడ ప్రముఖులే. అందరినీ కూర్చోబెట్టలేరు కాబట్టి బహుశా అక్కడ ఉన్నారు అంతే. అందరూ కూడా కాంగ్రెస్ అగ్రనేతలు, ఇక్కడ వైపు ఉన్న పట్టభద్రులు, మరి ముందు ఉన్న ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా సాయంకాల నమస్సులు తెలియజేస్తూ చాలా సంతోషం. ఈరోజు మరి చొప్పదండి కాన్స్టిట్యుయెన్సీ పరిధిలో ఉన్న కాంగ్రెస్ ముఖ్య నేతలందరూ కూడా ఆలస్యమైన మరి ఇంతసేపు ఇక్కడ వెయిట్ చేసి మరి అన్నగారి సూచనల మేరకు, అన్నగారి దిశా నిర్దేశం మేరకు మనం అందరం ముందుకు వెళ్ళడానికి ఇక్కడ గ్యాదర్ అయినందుకు చాలా సంతోషం. ముందుగా కొంచెం ఆలస్యంగా వచ్చినందుకు క్షమించాలని చెప్పేసి కోరుతున్నాను. మరి ముఖ్యంగా వేదికపై ఉన్న వారందరూ కూడా చాలా చక్కటి సూచనలు, సలహాలు అందించి ఉన్నారు. ఏ రకంగా మనం గెలవాలి, పార్టీ ఎలా ఉండాలి, శ్రేణులు, అలాగే నేను ఎలా ఉండాలి అనేది కూడా మీరు అందరూ సూచనలు ఇచ్చారు. మీ సూచనల ప్రకారంగా తప్పకుండా నేను నడుచుకుంటానని చెప్పేసి కోరుకుంటూ, మరి ఖచ్చితంగా ఇంతమంది పెద్దలు చెప్పి ఉన్నారు. ఇవాళ నలభై రెండు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ వారు ఎదురు చూస్తున్నారు. ఎవరి నరేందర్ రెడ్డి, ఎవరి నరేందర్ రెడ్డి అంటే ఎస్ చొప్పదండి కాన్స్టిట్యుయెన్సీ బిడ్డ, కొడిమ్యాల బిడ్డ. ఇక్కడ ఇవాళ తెలంగాణ రాష్ట్రం అంతా ఎదురు చూస్తున్నది ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల రిజల్ట్స్ ఏం జరగబోతున్నది అని చెప్పేసి. ఇది ఒక సెమీఫైనల్ లాగా భావిస్తున్నారు ఇవాళ. ఎందుకంటే దీని తర్వాత వెను వెంటనే మనకి లోకల్ బాడీ ఎన్నికలు ఉన్నాయి అన్ని కూడా. ఖచ్చితంగా ఈ సెమీఫైనల్లో మనం విన్ అయినట్లయితే రేపు రాబోయే రోజుల్లో అన్ని మరి మున్సిపల్ కార్పొరేషన్లు కావచ్చు, గ్రామ పంచాయతీలు కావచ్చు, అన్ని కూడా మనం కైవసం చేసుకోవడానికి ఒక మంచి అవకాశంగా ఉంటది. కాబట్టి మరి మొన్న గెలుపు తర్వాత కొంచెం స్తబ్దత ఏర్పడ్డ ఇది మీకు ఒక రిహార్సల్ లాగా, అంటే ఒక ఫైనల్ టెస్ట్కి ఎలా అయితే ప్రాక్టీస్ అనుకుంటారో, ఈ పది రోజులు మీరందరూ కూడా కొంచెం బయటికి వచ్చేసి ఒక కాంగ్రెస్ పార్టీ కరడు కట్టిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నరేందర్ రెడ్డిని మర్చిపోండి, కొద్ది రోజులు ఆల్ఫోర్స్ విద్యా సంస్థల్ని మర్చిపోండి. కాంగ్రెస్ పార్టీ is important అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. పది రోజుల నుంచి ఇన్వాల్వ్ అయిన నేనే చెప్తున్నాను, who is important అంటే candidate is not important, party is important. Party బాగుంటే మనమందరం బాగుంటాం. కాబట్టి చర్చ నరేందర్ రెడ్డి మీద తీయకండి, చర్చ కాంగ్రెస్ పార్టీ, మన రేవంత్ రెడ్డి అన్న ఎంత అద్భుతంగా ఈ రాష్ట్రాన్ని మరి సక్సెస్ఫుల్ గా తీసుకెళ్తున్నాడు, ఆ విషయాలకు మనం గట్టిగా చెప్పాలి. ఇంతకుముందే చెప్పినారు పెద్దలు, గడిచిన పది నెలల్లోనే సుమారుగా యాభై వేలు పైచిలుకు ఉద్యోగాలు. మరి గత ప్రభుత్వం చూసుకున్నట్లయితే రెండు దఫాలుగా పది సంవత్సరాల్లో కూడా వాళ్ళు ఎక్కువ ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితి మనం చూసినాం. ఇవాళ నిరుద్యోగులు ఒక ఆశలు చిగురించినాయి. ఆల్రెడీ మనం మరి జాబ్ క్యాలెండర్ అనౌన్స్ చేసి ఉన్నాం. ఇవాళ నిరుద్యోగులందరూ కూడా లైబ్రరీలో వెళ్ళి చదువుకుంటున్నారు, బీసీ స్టడీ సర్కిల్లో చదువుకుంటున్నారు. ఖచ్చితంగా మరి నాకు జాబ్ రాదు అని ఆశలు చదువుకున్న వాళ్ళు కూడా మళ్ళీ పుస్తకాలు తీసి చదువుకునే పరిస్థితి వాళ్ళ కనబడుతుంది. That credit entirely goes to our chief minister Revanth Reddy అన్న గారు. ఆ రేవంత్ రెడ్డి అన్న గారి యొక్క లక్ష్యం ఏంటి, ఏ విధంగా ఉంది అనేది మన ప్రజలకు క్లియర్ చేస్తే ఇది ఈ
ధర్మానికి దారి చూపే చెయ్యి, నిరుపేదల కంటి పాపవయ్యి, ఆకలి తీర్చిన అమ్మవయ్యి, త్యాగాల కాంగ్రెసు సైన్యానివో, మా గుడిసె బతుకుల్ల దీపానివో, కష్టాలు తీర్చిన ధైర్యానివో, మట్టి బిడ్డల పేగు బంధానివో, నమ్మిన జెండను విడువనోడు, మూడు రంగుల జెండ దండు.